Nandyal news 9 కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు మీకోసం. క్యాన్సర్ వ్యాధి పరీక్షలను ఇంటి వద్దకు వెళ్లి క్యాన్సర్ వైద్య పరీక్షలు ప్రారంభించి వారికి అవగాహన కల్పించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. ఎమ్మిగనూరు పట్టణంలోని రెండు మద్యం దుకాణాల్లో చోరీ పరిశీలిస్తున్న పోలీసు అధికారులు. నంద్యాలలో రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ ను ముస్లిం మైనార్టీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. నంద్యాలలో రఫీ మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలను ప్రారంభించిన టీడీపీ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్. సహకార సంఘాల బలోపేతానికి కృషి చేయండి, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకునేందుకే కార్మికులు, ఉద్యోగులు ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలి. నంద్యాల ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో బహిరంగ సభలు, భారీ ఎత్తున ర్యాలీగా కదం తొక్కిన విద్యార్థులు. నంద్యాల ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్లో ఘనంగా బాలల దినోత్సవాన్ని వేడుకలు అలరించిన చిన్నారులు. పరీక్షల కార్యక్రమంలో నంద్యాల పట్టణంలోని స్థానిక ఎన్జీఓ కాలనీలోని పట్టణ ఆరోగ్య కేంద్రం నందు జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి ఒక కలెక్టర్ గా కాకుండా వారి సొంత బిడ్డలాగా ప్రతి ఇంటి వద్దకు వెళ్లి వారి ఆరోగ్య సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. క్యాన్సర్ పై అవగాహన కల్పిస్తూ మీకు మేమున్నామంటూ వారికి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా మాట్లాడుతూ ప్రస్తుతం మన జీవన విధానము, ఆరోగ్య అలవాట్లు మారుతున్నందువలన నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ మరియు గర్భాశయ ముఖ ద్వార క్యాన్సర్, మధుమేహము, రక్తపోటు మొదలైన అసాంక్రమిక వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయని, అందువలన 18 సంవత్సరములు దాటిన ప్రతి ఒక్కరూ సంబంధిత పరీక్షలు చేయించుకుని ప్రాథమిక స్థాయిలోనే ఎటువంటి వ్యాధులను గుర్తించి తగిన సలహా చికిత్సలు తీసుకొనుట ద్వారా దుష్పరిణామాలను నివారించుకునవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శారద, అదనపు జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జగడేష్ చంద్రరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు ఒకరు అమెరికాలో ఉన్నారు, ఒకరు హైదరాబాద్, ఒకరు చిన్న ఇక్కడ. ముగ్గురు మగ పిల్లలు.
మా టీం అందరు ఎందుకు వచ్చారు తెలుసా?
తెలుసు, బీపీ చెక్ చేసుకుని క్యాన్సర్లకు, దగ్గుకు, షుగర్కు.
ఓకే.
ఏమైనా పండ్ల గురించి.
ఓకే అమ్మ, 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి అంటే ఈ మధ్యన ఆహారపు అలవాట్ల వల్ల చాలా రకాల మనకి తెలియకుండానే వస్తున్నాయి జబ్బులు.
అవును. అవును.
అందులో బీపీ, షుగర్ అందరికీ తెలుసు, క్యాన్సర్ అన్న తెలియదు. జస్ట్ చెదపుట్టలాగా, చెదలు చూడండి మనకు తెలియకుండానే అలా పట్టేస్తుంటే, అలాగే ఒక చిన్న సెల్ ఉంటే డివైడ్ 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 అయిపోయి ఒక పెద్ద గడ్డలాగా అయిపోతుంది, అవునా?
ఇది
సో ఆ క్యాన్సర్ని కూడా ముందే అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ టెస్ట్ చేస్తాం. ఓరల్ క్యాన్సర్, నోటి క్యాన్సర్ టెస్ట్ చేస్తాం. మహిళలకైతే బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ కూడా టెస్ట్ చేస్తాం. ఓకేనా? ఇప్పుడు మీరేం చేశారు చెప్పండి అని చెప్పు, సరేనా?
సరే, సరేలే, సరేలే మేడం, కూర్చోండి, కాఫీ ఏదన్నా తీసుకుందరు.
ఈరోజు మనము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేర NCD 3.0 non communicable డిసీజెస్కి సంబంధించి ప్రతి ఇంటికి వెళ్ళి మనం సర్వే చేస్తూ ఉన్నాం. మన మెడికల్ అండ్ హెల్త్ టీంలో ఉన్న ఏఎన్ఎంస్ ప్రతిరోజు 5 ఇళ్ళని వాళ్ళు సర్వే చేయాలి. ఇప్పుడు మనకి మారుతున్న ఆహారపు అలవాట్లు కావచ్చు, లేదు అంటే ప్రతిరోజు మన దినచర్య వలన కావచ్చు, అంటే వేరే వాళ్ళకి కమ్యూనికేట్ అవ్వనివి మన బాడీలోనే అనేక రకాలుగా మార్పు చెంది రకరకాల వ్యాధులకు గురవుతూ ఉన్నాం. వాటిని ముందే తెలుసుకోవడం అనేది కష్టం అవుతుంది. అందుకని ఎర్లీగా మనం డిటెక్ట్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే భవిష్యత్తులో వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, చక్కని ఆరోగ్యకరమైన జీవనాన్ని కొనసాగించడానికి అవకాశం ఉంటుంది అన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలైంది. ఇందులో మనం వారికి ఉండే ఆరోగ్యం పట్ల ఎటువంటి శ్రద్ధ తీసుకుంటున్నారు, ఏంటి వారి దినచర్య ఏ విధంగా ఉందని తెలుసుకోవడంతో పాటు ఎర్లీ డిటెక్షన్ గురించి ఈ క్యాన్సర్కి సంబంధించిన అవగాహన ఉండాలి అన్న ఉద్దేశంతో కొన్ని ప్రశ్నలు వారికి అడగడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మనకి నోటి క్యాన్సర్ గురించి, లేడీస్ అయితే breast cancer and cervical cancer గురించి వారికి క్వశ్చన్స్ అడుగుతాం. వారు ఇచ్చిన సమాధానాలు బట్టి అగైన్ మనం మన ఎన్టీఆర్ వైద్య సేవ నెట్వర్క్ హాస్పిటల్స్కి లేదంటే మన గవర్నమెంట్ హాస్పిటల్స్కి వారికి రిఫరల్ చేసి నెక్స్ట్ లెవెల్ ట్రీట్మెంట్ అనేది మనం చెకప్స్ చేసి నెక్స్ట్ లెవెల్ ట్రీట్మెంట్ అనేది మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. వారి కుటుంబం ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంటే ప్రభుత్వం ఇచ్చిన ఈ చక్కని అవకాశాన్ని ఉపయోగించుకుంటే భవిష్యత్తులో ఎటువంటి అనారోగ్య బారిన పడకుండా, అలాగే ఎక్కువ హ్యూజ్ ఎక్స్పెండిచర్స్ చేసేస్తూ ఉంటారు. ఇప్పుడు నిర్లక్ష్యం చేస్తాం, ఆరోగ్యం పట్ల ఎక్కువగా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాం. కానీ ప్రభుత్వం ఇదంతా మనకి చిన్న ఒక్క పైసా కూడా ఖర్చు లేకుండా ప్రభుత్వమే భరిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ఎమ్మిగనూరు పట్టణంలోని రెండు మద్యం దుకాణాల్లో చోరీ. మద్యం దుకాణాలపై కప్పు రేకులను కట్ చేసి చోరీకి పాల్పడ్డ దుండగులు. ఒక మద్యం దుకాణం నందు 3,80,000 నగదు వరకు దోచుకెళ్లిన దుండగులు. మరో మద్యం షాపులో ఎంత మొత్తం నగదు తెలియాల్సి ఉంది. ఘటన స్థలానికి చేరుకుని విచారిస్తున్న పట్టణ పోలీసులు.
ఇవి కాదండి, అది కాదు సార్, అది ఇంకే షెడ్ వేసాము సార్. బయటికి రానా? రికార్డింగ్ తీయాలి, 10 గంటలు తీయాలి.
నంద్యాల స్థానిక సంజీవనగర్ దగ్గర ఉన్న శాంతినికేతన్ స్కూల్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన రఫీ మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల నిర్వాహకుడు డాక్టర్ ఎస్ మొహమ్మద్ రఫీ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ పాల్గొని రఫీ మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శాంతినికేతన్ స్కూల్ అధినేత సుధాకర్, జాకీర్ హుసేన్, జైలాన్, ఎస్కా చాంద్, వేద సాయి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు కేవీఆర్ హాస్పిటల్ పక్కన శాంతినికేతన్ స్కూల్ ప్రక్కన రఫీ మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలను ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ప్రజలు పంటికి ఖర్చు పెట్టాలంటే చాలామంది ఆలోచిస్తుంటారు, అంటే అంత ఖర్చు పెట్టి చేయించుకోవాలని. కానీ పంటి కూడా మన శరీరంలో ఒక భాగం, ఒక అవయవంలాగా చూసుకోవాలి. దాన్ని మన అవయవం ఏ ఒక్కటి మన శరీరంలో పని చేయకపోయినా సమస్య ఏర్పడుతుంది. అలాగే పంటిది కూడా సరిగా నొప్పి కానీ ఏదైనా పట్టించుకోకపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మేము అత్యాధునిక పరికరాలతో హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ స్కేలింగ్, స్టెయిన్స్, స్కేలింగ్ ద్వారా స్టెయిన్స్ రిమూవ్ చేయబడును. తర్వాత ఇంప్లాంట్స్ చేయబడును. ఫిక్స్డ్ టీత్, ఎవరికైనా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ టీత్ అమర్చబడును. అదేవిధంగా పెరియోడాంటైటిస్ అంటే చిగుళ్ళ సమస్యలు ఉన్న దాన్ని కూడా సరి చేయడం జరుగుతుంది. ఇంప్లాంట్స్ కూడా ఏంటంటే వంకర పళ్ళు ఏదైనా ఎత్తు పళ్ళు ఉన్నా కూడా దాని ద్వారా ఆర్థో ట్రీట్మెంట్ ద్వారా సరి చేయడం జరుగుతుంది. అంటే పంటి మధ్యలో సందులు ఉన్నా కానీ లేకపోతే పంటి ఎగుడు దిగుడు ఉన్నా దాన్ని సరి చేయడం జరుగుతుంది. ఇంకొకరికి ఏమంటే జ్ఞానదంతం వల్ల చాలా చిగుళ్ళ లాస్ట్ మోలార్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దాన్ని కూడా ఇంపాక్షన్ తీయడం జరుగుతుంది. కావున మన నంద్యాల పరిసర ప్రాంత ప్రజలు మరియు పట్టణ ప్రాంత ప్రజలు దీనిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, మా దగ్గరికి ట్రీట్మెంట్కి ఒకసారి విజిట్ చేయవలసిందిగా ప్రజలందరినీ కోరుతూ సెలవు.
నంద్యాల సహకార సంఘంలోని లోటుపాట్లను అధిగమించి సహకార సంస్థల బలోపేతానికి సమిష్టి కృషి చేయాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని JVR Nagar house building cooperative society ఆవరణంలో 71వ అఖిల భారత సహకార సంఘాల వారోత్సవాలు కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ సహకార పత్రానికి ఆవిష్కరించి జిల్లాలో అఖిల భారత సహకార ప్రారంభోత్సవాలను ప్రారంభించారు. జిల్లా సహకార అధికార Venkata Subbaiah, JVR Nagar CHBS సంఘ అధ్యక్షులు నారాయణ, డిఆర్డీఏ పిడి శ్రీధర్ రెడ్డి, ఉమ్మడి జిల్లా సహకార కేంద్ర bank general manager Sivaleela, Vijaya dairy managing director Pradeep Kumar, Koilakuntla cooperative bank అధ్యక్షులు సముద్రాల శ్రీనివాసరావు, రాజకుమారి మాట్లాడుతూ సహకార సంఘాల బలోపేతానికి అన్ని సంఘాల పాలకవర్గ సభ్యులు, సహకార శాఖ అధికారులు, బ్యాంక్ సిబ్బంది, ప్రాథమిక సహకార సిబ్బంది తమ వంతు కృషి చేయాలన్నారు.
మధ్యకాలంలో ఈ మా యొక్క వ్యాపారం విస్తరించ చేసుకొని ప్రతి ఒక్క సభ్యుడికి.
బ్రాంచ్ నుంచి పిఎస్సి మన జిల్లా కలెక్టర్ మేడం గారికి, తర్వాత వేదిక పీడీడీఆర్డీఏ, ఇంకా ఇతర అధికారులు.
నా యొక్క నమస్కారాలు. ఇక్కడ నా ముందు మాట్లాడిన వాళ్ళు చాలా విషయాలు చెప్పారు. సహకార వ్యవస్థ అసలు ఎప్పుడు పుట్టింది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అన్నది. ఈ సహకార శాఖతో నాకు చాలా అనుబంధం. ఎందుకంటే నేను 2007లో ఫస్ట్ టైం గ్రూప్ 1 రాసినప్పుడు నా first posting is deputy registrar of cooperatives. సంవత్సరంన్నర training ఉండింది. సంవత్సరంన్నర శిక్షణ పూర్తయింది. ఇంకా జాబ్ 2 to 3 months కూడా చేయలేదు. Again I got selected as deputy collector. కానీ పూర్తి శిక్షణ, సంవత్సరంన్నర శిక్షణ మాత్రం పూర్తిగా తీసుకున్నాను. ఆ ట్రైనింగ్ లో కూడా ఆ బ్యాచ్ లో టాప్ చేశానని చెప్పి నాకు క్యాష్ అవార్డు కూడా ఇచ్చారు అప్పుడు. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిగా, ఈ సహకార వ్యవస్థని చిన్నప్పటి నుంచి చూస్తున్న అమ్మాయిగా చెప్తూ ఉన్నా. ఒకప్పుడు ఎవరికన్నా అప్పు కావాలి అంటే పరపతి ఉండాలి అనేవారు, అవునా? కానీ మన కోఆపరేటివ్ సొసైటీస్ కి, మన సహకార పరపతి సంఘాలకు వచ్చినప్పటికీ ఒక రైతు లేదు అంటే ఒక స్కూల్ పిల్లలకి ఏదన్నా హయ్యర్ ఎడ్యుకేషన్ కి సపోర్ట్, ఎవరన్నా వెనుకబడి ఉన్నారు అంటే మనం సపోర్ట్ ఇస్తాము అన్న ఒక మంచి మోటోతో స్టార్ట్ అయిన సహకార సంఘాలు ఇవి. తర్వాత కూడా 1964 చట్టం ఉండేటప్పుడు చాలా పటిష్టంగా ఉండేది. మనం ఏం పని చేస్తున్నాం?
కేంద్రంలోనే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 10 సంవత్సరాల కాలంలో ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేస్తూ ప్రజలకు సేవలు చేస్తున్న రంగాలను పెట్టుబడిదారులకు కార్పొరేషన్ లాభాలను ఆర్జించుకోండి తలుపులు తెరవడం వలన ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యమయ్యాయని, ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగుల భవిష్యత్తు అంధకారమైందని, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలదే అంటూ ఈ నెల 16వ తేదీ నుండి 19వ తేదీ వరకు జరిగే జోనల్ కాన్ఫరెన్స్ ను జయప్రదం చేయండి.
చేయడం కోసం ఎల్ఐసి యూనియన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ నుండి ప్రారంభమైన కళాజాత నంద్యాలకు విచ్చేసిన సందర్భంగా ఘన స్వాగతం కళాజాత బృందానికి పలకడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎల్ఐసి యూనియన్ ప్రధాన కార్యదర్శి ఏ రమేష్ బాబు, అధ్యక్షులు విఆర్ఎస్ శుక్లా, ఎల్ఐఏ ఎఫ్ఐఎస్సి జెడ్ యూనియన్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి, సిఐటియు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మొహమ్మద్ గౌస్, కోశాధికారి పి వెంకటలింగంలతో పాటు సిఐటియు నాయకులు, కార్యకర్తలు, ఎల్ఐసి ఉద్యోగులు, ఏజెంట్లు పాల్గొనడం జరిగింది. కళాజాత ప్రధాన ఉద్దేశం ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకుందాం, ప్రభుత్వ రంగ సంస్థల బలోపేతానికి ప్రభుత్వం చేయాల్సిన కర్తవ్యాలతో పాటు ప్రజలకు ఏ విధమైన సేవలు అందిస్తున్నామో నాటికి ద్వారా వివరించడం జరిగింది.
రమేష్, మన బ్రాంచ్ మేనేజర్ గారు శివశంకర్ కుమార్ గారు, ఇతర నాయకత్వము, ఎన్ఎఫ్ఐడబ్ల్యూఐ నాయకత్వం మరి సభ్యులు. అనౌన్స్ అవుతుంది. ప్రపంచ కార్మికులారా ఏకం.
ఏకము కాని నాడు ఏకాకులు మీ నంద్యాల్. హైదరాబాద్ నుంచి బెంగళూరు దాకా పరిగెడుతూ వస్తున్నటువంటి కళాజాతాను స్వాగతించినందుకు మీ అందరికీ రెడ్ సెల్యూట్. మేము ఇప్పుడు ఎక్కడ ఉన్నామని మాకే డౌట్ వస్తున్నది. నిన్న పొద్దున బయలుదేరినప్పుడు హైదరాబాద్ లో బయలుదేరి మహబూబ్ నగర్ పోయి, మహబూబ్ నగర్ తర్వాత వస్తుంటే కర్నూలుకు వస్తుంటే కోవలో ఎర్రవెల్లి చౌరస్తా దగ్గర గద్వాలు వనపర్తి బ్రాంచ్ వాళ్ళు మా దగ్గర ఎందుకు ఆగరు అని ఆపి బతిమిలాడి అక్కడ దించి మైక్ లేకున్నా కూడా అక్కడ ఓపెన్ ప్లేస్ లో ఒక 50-60 మంది గుమిగూడి మీ కళాజాత ఏంటో మాకు చెప్పండి అని అన్నారు. మాకు టీలు బిస్కెట్లు ఇచ్చారు. అక్కడ కూడా వాడాము. ఆ తర్వాత వచ్చి కర్నూలులో వరుసగా చేసుకుంటూ వస్తుంటే ఇవాళ పొద్దున ఆత్మకూరులో మరొక గొప్ప సర్ప్రైజ్. అంతా మీలాంటి వాళ్ళే. ఇప్పుడు ఇక్కడికి వచ్చామంటే ఎక్కడికి వచ్చామని మళ్ళీ మాకే థాట్ వస్తుంది. ఓకే, నంద్యాలే కదా ఇది. జై హో నంద్యాల, జై హో ఎల్ఐసి, జై హో ఎల్ఐసి. ఇక్కడ ఉన్న వాళ్ళలో భారతదేశంలో రెండే రెండు సెగ్మెంట్లు ఉంటాయి. పాలసీ చేసిన వాళ్ళు, ఎల్ఐసి పాలసీ చేసిన వాళ్ళు, రెండోది ఏంటి? చేయని వాళ్ళు కాదు, చేయించిన వాళ్ళు, చేయబోయే వాళ్ళు. ఒకళ్ళు చేయకపోతే, ఒకటి ఎల్ఐసి పాలసీ చేసిన వాళ్ళు, రెండోది చేయబోయే వాళ్ళు. సో ఏ రకంగా చూసుకున్నా కూడా అందరూ మన కుటుంబ సభ్యులే. ఎల్ఐసి కుటుంబ సభ్యులుగా మనందరం గర్విస్తూ మీ ముందు ప్రపంచ కార్మికులారా ఏకం కండి అనే ఒక పాట ప్రజెంట్ చేస్తున్నాం. ఒకసారి అందరూ చప్పట్లు కొడితే మా కళాజాత బృందం అంతా కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
ఎల్ఐసి యూనియన్ కళాజాత హైదరాబాద్ నుంచి బయలుదేరి నంద్యాల పట్టణానికి ఈరోజు చేరుకున్న సందర్భంగా సిఐటియుగా నాయకత్వానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ రోజు వాళ్ళు నిర్వహించేటువంటి సభలో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడం కోసం వేగంగా పావులు కదుపుతుంది. అయితే ఈ రోజు ఉన్నటువంటి ఎల్ఐసి ప్రభుత్వానికి అప్పులు ఇచ్చి ప్రాజెక్టులు కట్టడం కోసము, అదేవిధంగా ప్రజలకు అవసరమైనటువంటి నిత్యావసరాలను కూడా తీర్చుకోవడం కోసం కూడా ప్రజలకు సేవ చేయడానికి ప్రభుత్వానికి అప్పు ఇచ్చేటువంటి ఆ సంస్థను ఈ రోజు ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి చూడడం చాలా దుర్మార్గం. బంగారు బాతు లాంటి ఎల్ఐసిని ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పి లాభాలు ఆర్జించుకోండి, ప్రజల సొమ్మును ఇష్టానుసారంగా వాడుకోండి, ఇష్టానుసారంగా సంపాదించుకోండి అనేటువంటి రీతిలో ఈ రోజు మోడీ ప్రభుత్వము అంబానీ అదానీలకే కాకుండా విదేశీ సంస్థలకు కూడా ఈ రోజు కొమ్ము కాసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కానీ పేదల సొమ్ము పేదలకే అందాలి, ప్రజల సొమ్మును ప్రభుత్వము పెట్టుబడిదారులకు కార్పొరేట్ సంస్థలుగా అప్పచెప్పాలని చూస్తే సహించేది లేదు అని చెప్పేసి సిఐటియుగా వాళ్ళు చేసే పోరాటానికి మద్దతు తెలియజేస్తున్నాం. అదే విధంగా ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి బ్యాంకు, ఎల్ఐసి, రక్షణ రంగం, విమానయానం, రైల్వేలు ఇటువంటి వాటన్నిటిని కూడా ప్రభుత్వం కాపాడాల్సి పోయి పెట్టుబడిదారులను లాభాలు ఆర్జించుకోవడం కోసం వాళ్ళను అప్పనంగా అప్పచెప్పడం అనేటువంటిది చాలా దుర్మార్గము. ఇప్పటికైనా ఎల్ఐసిని కాపాడాలి అని, అదేవిధంగా ప్రైవేటు రంగానికి ఇవ్వద్దని చెప్పేసి సిఐటి చేసేటువంటి పోరాటాలు మున్ముందు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతాయి. అదే విధంగా ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు చేసేటువంటి పోరాటాలకు సిఐటి ఎల్లప్పుడూ అండగా నిలబడి ముందుండి పోరాటాలు నడిపిస్తాయని సిఐటియుగా తెలియజేస్తున్నాం.
ప్రైవేటు శక్తుల వల్ల నష్టం ఉన్నది ప్రజలకు, ప్రభుత్వ రంగాల వల్ల ప్రజలకే కాకుండా ప్రభుత్వానికి, సమాజానికి డబ్బు అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ రంగాలను బలపరచండి అనేటువంటి ఒక నినాదం. రెండవ నినాదంగా మేము ఈరోజు సామాజిక కోణంలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కన్నా ఈ ప్రభుత్వ రంగాల వల్ల ఎక్కువ లాభం ఉన్నది అనేటువంటి.
ఏఐఎస్ఎఫ్ నంద్యాల జిల్లా ప్రథమ మహాసభ ర్యాలీ పద్మావతి నగర్ నుండి టౌన్ హాల్ వరకు జరిగింది. ర్యాలీ అనంతరం టౌన్ హాల్లో విద్యార్థులతో బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులను వేదికపై ఆహ్వానించి ఏఐఎస్ఎఫ్ నంద్యాల జిల్లా కార్యదర్శి ధనంజయ్ ఈ బహిరంగ సభ ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. బహిరంగ సభ అనంతరం అభివాదం చేస్తున్న ఏఐఎస్ఎఫ్ నాయకత్వం. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ నంద్యాల జిల్లా ప్రధాన మహాసభ రంగసభలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు జాన్సన్ బాబు, ఏఐఎస్ఎఫ్ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రంగనాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా విద్యావేత్త విధానం అవలంబిస్తుందని, గత ప్రభుత్వం అవలంబించినటువంటి విధానాలు అవలంబిస్తూ విద్యారంగాన్ని నాశనం చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. యువతరం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చినటువంటి హామీలో భాగంగా ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని, నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ విద్యారంగ అభివృద్ధి కోసం ప్రభుత్వ ఐటీఐ, మహిళా డిగ్రీ కళాశాల, టీటీసీ, బీఈడి కళాశాలను ఏర్పాటు చేయాలని, సొంత భవనాలు అయినటువంటి హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించి ఇవ్వాలని తెలిపారు.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ నంద్యాల జిల్లా ప్రథమ మహాసభలను ఈరోజు నంద్యాల పట్టణంలో వేలాది మంది విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించి నంద్యాల టౌన్ హాల్ నందు బహిరంగ సభ నిర్వహించుకోవడం జరిగింది. అయితే ఈ మహాసభల వేదికగా నంద్యాల జిల్లా విద్యారంగ అభివృద్ధి పైన దృష్టి సాధించేందుకు, ఉద్యమాలు నిర్వహించేందుకు, భవిష్యత్ కార్యాచరణ రూపొందించేందుకు నంద్యాల జిల్లా నూతన కౌన్సిల్ కమిటీని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ నంద్యాలలో ప్రధానంగా నంద్యాల జిల్లాలో ప్రభుత్వ ఐటీఐ, మహిళా డిగ్రీ కళాశాల, అదేవిధంగా సొంత భవనాలు లేనటువంటి హాస్టళ్లకు సొంత భవనాలు ఏర్పాటు చేయాలని, మెడికల్ కళాశాలను పూర్తిగా భవనాలు నిర్మించి మెడికల్ కళాశాలలో మౌలిక వసతులు కల్పించి, అదేవిధంగా మెడికల్ కళాశాల సీట్ల విషయంలో జరుగుతున్న అవకతవకలపై విచారణ జరిపించి మెడికల్ విద్యార్థులకు ప్రభుత్వమే మెడికల్ విద్యను అందించే విధంగా, మెడికల్ విద్యను అమ్మే విధంగా కాకుండా అందించే విధంగా ఉండాలనేటువంటి అంశాలపైన సుదీర్ఘంగా చర్చించుకొని భవిష్యత్ పోరాట రూపకల్పనకు ఈ నంద్యాల జిల్లా ప్రథమ మహాసభలు వేదిక కానున్నాయి. ఈ రాష్ట్రం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అదేవిధంగా నారా లోకేష్ యువగళం పాదయాత్రలో విద్యారంగానికి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలనేటువంటి అంశాలపైన చర్చించుకొని భవిష్యత్ పోరాటానికి రూపకల్పన నిర్వహించుకుంటామని తెలియజేస్తున్నాం. ధనుంజయ్, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి.
నా పేరు వి జాన్సన్ బాబు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు నంద్యాల జిల్లా ప్రథమ మహాసభని ఘనంగా నిర్వహించుకోబోతా ఉన్నాం. ఉదయం భారీగా ర్యాలీ, బహిరంగ సభ నిర్వహించుకోవడం, ఇప్పుడు ప్రతినిధుల మహాసభ కూడా జరుపుకోవడం జరుగుతా ఉంది. ప్రధానంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుండి విద్యార్థుల ప్రతినిధులంతా కూడా రావడం జరిగింది. ఈ మహాసభలో మరి నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యారంగ సమస్యల పైన, మరి విద్యారంగ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చర్చించి భవిష్యత్ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం, మరి నూతన కౌన్సిల్ కూడా ఇక్కడ ఎన్నిక చేయడం కూడా జరుగుతుంది. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మరి విద్యారంగ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ హాస్టల్ సమస్యలు, మౌలిక సదుపాయాలు, అదేవిధంగా పెండింగ్ లో ఉన్నటువంటి కాస్మెటిక్ ఛార్జీలు, మెస్ ఛార్జీలు, ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచే విషయాలు, అదేవిధంగా పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు, అదేవిధంగా గవర్నమెంట్ అంటే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాక మునుపు అమ్మఒడి గతంలో ఇచ్చేవాళ్ళు. అమ్మఒడి కాకుండా తల్లికి వందనం పేరుతో 15,000 రూపాయలు మరి ప్రభుత్వం ఇస్తానని చెప్పింది గతంలో. మరి 4 నెలలు వస్తా ఉంది, ఇంతవరకు కూడా విద్యార్థులకు, తల్లిదండ్రులకు కానీ తల్లికి వందనం డబ్బులు ఇంతవరకు కూడా జమ చేయలేదు. పెండింగ్ లో కూడా 3,500 కోట్లు ఉన్నాయి, అవి కూడా వెంటనే విడుదల చేయాలి. ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులు, అదేవిధంగా ప్రొఫెసర్ పోస్టులు కూడా భర్తీ చేయాలి. అనేకమైనటువంటి సమస్యలు ఈ రాష్ట్రంలో అదేవిధంగా జిల్లాలో కూడా ఉన్నాయి. ఈ జిల్లాకు సంబంధించి, నంద్యాల జిల్లాకు సంబంధించి మెడికల్ కళాశాల నూతనంగా ఏర్పడింది. మెడికల్ కళాశాలకు సంబంధించి పూర్తి స్థాయి భవనాన్ని నిర్వహించాలి పటిష్టంగా. అదేవిధంగా మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలి. హాస్టల్ వసతులు కూడా విద్యార్థులకు సరిపడేవి మెడికల్ కళాశాల అభివృద్ధి చేయాలని, అదేవిధంగా ఇక్కడ ఒక యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి దీంట్లో చర్చిస్తాం, డిమాండ్ చేస్తాం, భవిష్యత్తులో పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
నంద్యాల ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్ నందు చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాఠశాల డైరెక్టర్ కళ్యాణ్ కుమార్ పాల్గొన్నారు. ఆయన పిల్లల దినోత్సవం పురస్కరించుకుని మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులు అని తెలియజేశారు. అలాగే పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు, క్రమశిక్షణ, ఉత్తమ విద్య మరియు ఆటల పోటీలో, ఇతర ఇతర పోటీలలో విద్యార్థులను ముందుకు తీసుకువెళ్లడంలో ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్ ఎప్పుడూ ముందుంటుందని తెలియజేశారు. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ కోటి నాగేశ్వరరావు, వైస్ ప్రిన్సిపల్ నిర్మలాదేవి, కోఆర్డినేటర్ శ్రీకాంత్, ఏవో రమణ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Hi, good morning everyone. On behalf of LKR Global School Nandyal, I wish every children in Nandyal and around Nandyal district and Andhra Pradesh a very happy Children's Day. At LKR Global School, we celebrate this event in a very grand way. Not just November 14th, every day is a special for us, for our children. So we treat every day as a Children's Day at school. So Officially, as November 14th is celebrated as Children's Day throughout India, we also celebrate it in a very grand way on the event of our first Prime Minister's birthday. So definitely our top priority at LKR Global School is children's safety, and then their discipline, and then their happiness, and then academics. So we give a priority to all these aspects, and we try to celebrate every day as a Children's Day here at LKR Global School. Thank you, and I once again wish a very happy Children's Day to all the children in and around Nandyal. Thank you.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. క్యాన్సర్ వ్యాధి పరీక్షలను ఇంటి వద్దకు వెళ్లి క్యాన్సర్ వైద్య పరీక్షలు ప్రారంభించి వారికి అవగాహన కల్పించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. ఎమ్మిగనూరు పట్టణంలోని 2 మద్యం దుకాణాల్లో చోరీ పరిశీలిస్తున్న పోలీసు అధికారులు. నంద్యాలలో రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ ను ముస్లిం మైనార్టీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. నంద్యాలలో రఫీ మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలను ప్రారంభించిన టీడీపీ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్. సహకార సంఘాల బలోపేతానికి కృషి చేయండి జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకునేందుకే కార్మికులు, ఉద్యోగులు ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలి. నంద్యాల ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో బహిరంగ సభలు, భారీ ఎత్తున ర్యాలీగా కదం తొక్కిన విద్యార్థులు. నంద్యాల ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్లో ఘనంగా బాలల దినోత్సవాన్ని వేడుకలు అలరించిన చిన్నారులు. వార్తలు ఇంతటితో సమాప్తం. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nandyal News 9.